హరే కృష్ణ. ఈరోజు అందరికీ నేను ఈ భక్తి మార్గంలో రావడానికి, ఇంకా బాగా భక్తిలో ప్రచారం చేయడానికి, ఈరోజు మీ అందరి ముందు ఇలా మాట్లాడడానికి, సాధన చేయడానికి కారణమైనటువంటి మా గురువు గారి గురించి చెప్దాం అనుకుంటున్నాను. మా గురువుగారి పేరు పరాయతం నారాయణాచార్యులు గారు. ఆయన నెల్లూరుకి చెందినవారనమాట. టెలికాంలో జాబ్ చేసేవాళ్ళు. ఆయన యొక్క గురువు గారు శ్రీ విద్యాసాగర మాధవ తీర్థులు వారన్నమాట. మా గురువు గారిది మధ్వ సాంప్రదాయం. అంటే మనం కర్ణాటకకు చెందినటువంటి ఉడిపి క్షేత్రం ఉంది కదా, దానికి సంబంధించినటువంటి సాంప్రదాయం కలిగిన వారు. వారి తండ్రి దగ్గర నుంచి దాస దీక్ష ఇవన్నీ కూడా పరంపరంగా వస్తూ ఉన్నాయన్నమాట. మా గురువుగారు ఉద్యోగం చేస్తూనే ఆయన యొక్క సంకల్పం ఏంటంటే, మన ఆంధ్ర రాష్ట్రంలో చాలా మట్టి ఎక్కువ ప్రాంతాల్లో భజనా మండళ్ళు స్థాపించాలని, కన్నడ హరిదాస సంకీర్తనలను ప్రచారం చేయాలని, పురందాస కీర్తనలను అందరికీ ప్రచారం చేయాలని ఎంతో కోరిక అనమాట. ఆయన యొక్క సేవ ఎంతదంటే మనం అందరం కూడా మేము గుర్తించడానికి కూడా చెప్పడానికి కూడా అలవి కానిదనమాట. ఉద్యోగం చేస్తూనే ప్రతి ఊరు కూడా సొంత ఖర్చులతో తిరుగుతూ ప్రచారం చేస్తూ పాటలు నేర్పుతూ, తెలుగు వారికి కన్నడ పాటలు నేర్పడం అంటే ఎంత కష్టమో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. మారుమూల ఉన్నటువంటి పల్లెటూర్లకు కూడా, సిటీలతో అయితే అనుకోవచ్చు, మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి కూలి చేసుకునేటువంటి రైతులకు వాళ్ళ కుటుంబాలకు కూడా ఆడవాళ్ళకి మగవారికి అని తేడా లేకుండా ఎంతో శ్రమ కోర్చి హరికథలను మరియు ఆ పురంధరదాసి సంకీర్తనను నేర్పించి ఎన్నో వందల మందిని తన భక్తి మార్గంలోకి రప్పించి ఆ శ్రీనివాసుని దివ్య చరణాలకు చేర్చాలన్నటువంటిది మంచి సంకల్పంతో ఉన్నారనమాట. మా గురువుగారికి ఆయన చేసినటువంటి ఈ భక్తి ప్రచార ఉద్యమంలో ఎన్నో అవార్డులు, గిన్నిస్ రికార్డులు, ఎన్నో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ ఎన్ని వచ్చినాయో అసలు లెక్కే లెక్కలేదు. ఆయనతో పాటు ఆయన శిష్యులైనటువంటి మా అందరికి కూడా ఎన్నో వందల మందికి రికార్డుల్ని తెచ్చేటట్టుగా చేశారు. ఆయన యొక్క ఉద్యమంలో, భక్తి ఉద్యమంలో మొట్టమొదటి మెట్టు ఏంటో తెలుసా? ప్రతి ఒక్క గృహిణి కూడా తన మామూలు దైనందిన కార్యక్రమాలు చేసుకుంటూనే నిరంతరం హరిసంకీర్తన చేస్తూ ఏ పని చేసినా నామాన్ని వదలకుండా ఆ భగవంతుని పాదాలు పట్టుకుంటే తప్పకుండా ఆ వైకుంఠనాథుని సన్నిధి చేరగలరని చెప్పి మా గురువు గారి అచంచలమైనటువంటి భక్తి అనమాట. ఆయన యొక్క గొప్పతనం చెప్పాలంటే ఒక్క మాట కూడా సరిపోదన్నమాట. నేను మొట్టమొదటిసారిగా ఈ భజనా మండలిలోకి వచ్చినటువంటి సంవత్సరం 2011 జనవరి 8వ తారీఖు అనమాట.
ఆ సంవత్సరం నా జీవితంలో చాలా గొప్ప సంవత్సరం అని చెప్పవచ్చు. నేను మొట్టమొదటిసారి జనవరి నెలలోనే 2011 18వ తారీఖున గురువుగారు తాడేపల్లిగూడెం రావడం జరిగిందనమాట. నాకు జాయిన్ అయినటువంటి కొత్త అనమాట. గురువుగారు వస్తున్నారని అందరూ కూడా చాలా కోలాహలంగా ఒక పెద్ద కళ్యాణ మండపంలో కలిశారనమాట. అందరూ పసుపు పచ్చ చీరలతో, ఎరుపు కుంకుమ రంగు జాకెట్తో అంతా కూడా ఈ కన్నులకి చాలా పండగగా ఉంది చూడటానికి. ఆ సభలో 7 సంవత్సరాల పిల్ల నుంచి 86 ఏళ్ల వృద్ధుల వరకు మగవాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఉన్నారు. దాంట్లో కూలి పని చేసుకునే రైతుల నుంచి గృహిణులు, కోటీశ్వరులైనటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎవరి మధ్య ఎటువంటి తారతమ్యం నేను చూడలేదు. ప్రతి ఒక్కరిలో ఒకటే పలకరింపు, హరే శ్రీనివాస అని. అందరి మొహాల్లో తెలియనటువంటి ఆనందం. నేను వెళ్ళేసరికి సభ అంతా కూడా చాలా ధ్వనితో, అరుపులతో ఉంది. ఒక్కసారి గురువుగారు వచ్చిన తర్వాత మైక్ దగ్గరికి వచ్చి ఆయన ఒకే ఒక్క మాట అన్నారు, హరే శ్రీనివాస అని. అప్పటి వరకు ఎంతో కోలాహలంగా ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా చాలా సైలెంట్గా అయిపోయింది. ఆయన ఒక్క మాట మాట్లాడేసరికి అందరూ అంతా ఎలాగ క్రమశిక్షణగా ఉన్నారో నాకు అప్పుడు అర్థం కాలేదు. ఆయన ముఖంలో దివ్యమైనటువంటి తేజస్సు. ఆయన ఒక్క ఒక్క మాట మాట్లాడుతుంటే నా మనసు ఎంత ఆనందంగా ఉందో నేను అప్పుడు అనుభవించినటువంటి అనుభూతి మాటలో చెప్పలేను. ఆయన చెప్పినటువంటి ఒక్క మాట గనక మా భజనా మండలి సభ్యుల్లో ఎవరు పాటించినా వాళ్ళ జీవితం ధన్యమైపోతుంది. ఎందుకో తెలుసా? ఆయన నోటి నుండి వచ్చేటువంటి ఒక్కొక్క మాట, ఒక్కొక్క పాట కూడా అద్భుతం అన్నమాట. అనన్యమైనటువంటి తేజస్తో ఆయన ముఖం చూడడానికి అసలు ఎంత అందంగా ఉందో నేను చెప్పలేను. అప్పటికి ఆయన వయసు ఎంతో తెలుసా? 66 సంవత్సరాలు ఎంతో ఉన్నాయి నేను చూసేసరికి. ప్రస్తుతం మా గురువుగారి వయసు 78 సంవత్సరాలు. కానీ అసలు ఆ తేజస్సుని నా జీవితంలో నేను మర్చిపోలేకపోతున్నాను. మొత్తం అన్ని రాష్ట్రాల్లో కలిసి ఆయన భజనా మండి సభ్యులు కొన్ని వేలల్లో ఉన్నారు. ఢిల్లీ, ఒరిస్సా, కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రం, ఇలా ఏ రాష్ట్రంలో వెళ్ళినా కూడా ఆయన యొక్క శిష్యులు ఎంతోమంది ఉన్నారు. ఆయనకి వయసుతో లెక్క లేకుండా ఆయన సతీమణితో కలిసి ఎన్నో పుణ్యక్షేత్రాలు, ఎన్నో యాత్రలు ఈ భక్తి ప్రచార ఉద్యమాల్లో సాక్షిగా ఆయన మా అందరితో పాటు కూడా చేశారన్నమాట. మా గురువు గారి యొక్క గొప్పతనం చెప్పాలంటే ఒక్క మాట కూడా సరిపోవటం లేదు. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఆయన చెప్పినటువంటి మాటల్ని పాటించడం, నిరంతరం హరిభజన చేయడం, ఆయన నేర్పించినటువంటి కీర్తనల్ని గానం చేయడం, చివరి ఊపిరి ఉన్నంత వరకు ఆయన చెప్పినటువంటి మార్గంలో నడవడం తప్ప ఆయనకు మేము ఏం సమర్పించగలం? ఒక్కసారి నాకు ఆలోచించుకున్న ఏమి అర్థం కాదనమాట.
ఇటువంటి గురువు దొరకడం నిజంగా మా జీవితం ధన్యమైనట్టే లెక్క. ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి ఆధ్యాత్మిక గురువు దొరికితే కనుక వాళ్ళ జీవితం ధన్యమైపోయినట్లే. మా పరంపరలో అంటే మా గురువుగారు మాకు నేర్పినటువంటి ఈ భజనా కార్యక్రమంలో ఉదయం లేవగానే మాకు సుప్రభాత సేవ చేయడం, భగవంతునికి ఎలా చేయాలి, భజన ఎలా చేయాలి, భగవంతునికి కీర్తన ఎలా గానం చేయాలి, మనకి గొంతు బాగున్నా బాగోపోయినా ఆర్తితో మనం పాడుతున్నప్పుడు ఆ భగవంతుడు ఎలా మన పాటను స్వీకరిస్తాడు, మనం ఎటువంటి గృహిణిగా ఉంటూనే మన నియమాలు నిర్వర్తిస్తూనే ఏ విధంగా భగవంతుని గురించి సాధన చేయొచ్చు అని చెప్పి ఎంత గొప్పగా చెప్తారో ఆయన మాటలు వింటే కానీ మీకు తెలియదు. నేను చెప్పింది చాలా తక్కువ. ఆయన గురించి ఎంత చెప్పినా కూడా సమయం అనేది చాలనే చాలదు. ఒక్క ఉదాహరణ చెప్పమంటారా? ఎందుకంటే ఆల్రెడీ 78 సంవత్సరాల వయసులో ఆయనకి ఆరోగ్యం సహకరించగా రీసెంట్గా మంతెన సత్యనారాయణ గారి ప్రకృతి ఆశ్రమం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాం. అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి జనాలు ఏదో ఒక ఆరోగ్య సమస్యలతో ఉంటారు కదా, కానీ అక్కడ కూడా ఆయన పాటలతో, జయదేవుని హరికథలతో, భక్త శబరి హరికథలతో అక్కడ జనాన్ని కూడా భక్తి పారవశ్యంలో ముంచెత్తారు. ఒక్కసారి ఆలోచించండి. అంటే ఆయన ఎక్కడున్నా అక్కడ భగవంతుడు, ఆ ఆధ్యాత్మిక వాతావరణం అనేది అసలు చెప్పడానికి అలివినలవి కానిది. మా గురువుగారి సాంగత్యం లభించడమే మా జీవితానికి జన్మసార్థం. ఈ భజనలోకి వచ్చినటువంటి కొత్తలో గురువుగారు ఎప్పుడు కూడా మాకు అన్ని ఊళ్ళు తిరుగుతూ ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ ఒక భజన మండలిని నడపాలంటే దానికి అధ్యక్షులు కూడా కావాలి. మా అధ్యక్షులు గమని రాధిక్ గారు అనమాట. అంటే ఒక టీం నడపడానికి సమర్థత కావాలి కదా, ఆ అధ్యక్షత వహించినది ఆవిడ. చాలా గొప్పగా చేస్తారు. మాకు పాటలు నేర్పడానికి ఇంకా వేరే గురువులు ఉంటారు. నాకు మా భజన మండలికి నేర్పించిన వారు శ్రీలక్ష్మి గారని ఆవిడ, తర్వాత భాగ్యలక్ష్మి గారు. వీళ్ళిద్దరూ కూడా మొదట వాళ్ళు నేర్చుకొని మాకు నేర్పించడానికి ఎంతో కృషి చేసేవాళ్ళు. ఇప్పుడు కనీసం మేము చూడకుండా నేనైతే కనుక 150 నుంచి 200 సంకీర్తన వరకు పాడగలను. మా ఎవ్వరికి సంగీత జ్ఞానం అంటూ ఏమీ లేదు. కానీ ఈరోజు కన్నడ, కర్ణాటక సంగీతంలో ఉన్నటువంటి ఎన్నో రాగాల్ని చాలా సులభంగా మేము పాడగలుగుతాం. రాగం తెలియకపోయినా కూడా అద్భుతంగా పాడగలం. దానికి కారణం కేవలం మా గురువుగారు మాత్రమే. ఈ సాధనలో మేము పొందినటువంటి ఆనందం మిగతా వాళ్ళు కూడా పొందాలని ఈ ప్రచారానికి నేను పూనుకున్నాను. ఒక్కసారి మీరు కూడా ఈ భగవంతుని పాదాలు పట్టుకొని ఆధ్యాత్మిక మార్గంలో వచ్చి చూడండి. ఆ ఆనందం, ఆ సంతృప్తి ఇంకా మీకు జీవితంలో ఏమి ఉన్నా కూడా మీరు పొందలేరు. ఒక్కసారి ఆలోచించండి. హరే కృష్ణ.